హలో హాయ్ అందరికీ. లివర్ ఫ్రై చేస్తున్నాను. లివర్ ఫ్రై కోసం లివర్ తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి కడుక్కోవాలి. లివర్ తీసుకొచ్చాను. ఆ లివర్ మొత్తం కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా క్లీన్ చేసి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇందులో వాటర్ ఏం పోయొద్దు. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. వాటర్ ఎందుకు పోయలేదంటే లివర్లో ఉన్న వాటర్ అంతా ఇందులోకి వచ్చి ఈ వాటర్లో మరిగి మొత్తం ఇవన్నీ కూడా దగ్గరికి మగ్గిపోతాయి. అలా ఉడికించుకోవాలి. చూడండి, ఇదిగో లివర్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది కదా. వచ్చేటప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కూడా ఇలా ఒకసారి వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పినట్టు చేసుకోండి, నీసు వాసన రాదు. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ విధంగానే తయారు చేసుకుంటారు మీరు, అంత బాగుంటుంది. ఇవన్నీ కూడా వాటర్ అంతా బాగా మరిగిపోయి అప్పుడు దాకా కూడా వీటిని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇలా చేసుకోవడం వల్ల నీచు వాసన ఏం రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా వాటర్ అంతా మరిగిపోయేంత వరకు ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇగో ఉడికించేసిన తర్వాత ఇలా వచ్చినాయి. ఇలా వచ్చిన తర్వాత వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై కోసం పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకొని బాగా మగ్గేంత వరకు ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయి సువాసన వచ్చేంత వరకు కూడా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోనే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న లివర్ మొత్తం కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని బాగా ఈ ఆనియన్స్తో ఈ లివర్ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా లివర్ మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర పౌడర్, అలాగే గరం మసాలా కొద్దిగా వేసుకున్న తర్వాత ధనియాల పౌడర్ తర్వాత చికెన్ మసాలా ఇవన్నీ వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన కారం, మసాలా సరుకులు అన్నీ కూడా ఈ లివర్కి పట్టి మంచి టేస్ట్ వచ్చేంత వరకు కొంచెం సేపు మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు లివర్ ఫ్రై ట్రై చేస్తే కనుక చాలా అంటే చాలా బాగా వస్తుంది. తినని వాళ్ళు కూడా మంచిగా తింటారు, ఇంకోసారి ఇంకోసారి తినాలనిపిస్తుంది. అలాగే ఇదే విధంగా తయారు చేసుకుంటారు మీరు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, బ్యాడ్ స్మెల్ ఏం రాదు, మంచి సువాసన వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. Okay, bye friends.